ఆ?
కరిచిందా?
కరిసిందిలే.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే వీడియో అనంతపూర్ది. సో అనంతపూర్కి చెందిన నాగరాజ్ అని ఒక యువకుడు మద్యం సేవించి రోడ్డు పక్కన నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అదే సమయంలో అతనికి అనుకోకుండా ఒక కోబ్రా స్నేక్ అనేది ఎదురైంది. సో దాంతో చెలగాటం ఆడుతున్నాడు, దాని తలపైన కొట్టడం, దాన్ని వేధించడం అటువంటి చేస్తున్నాడు. సో పాము మంచిది కాబట్టి వాడికి ఏమని లేదు ఇప్పటిదాకా. సో ఇప్పుడు దానికి కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నేనేందో నా పవర్ ఏందో నేను చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగురా, నాకు మళ్ళా అట్లానే తల మీద కొట్టుమని చెప్పింది. సో నెక్స్ట్ టైం కూడా కొట్టిండు. కొడితే అనుకోకుండా వీడికి లెఫ్ట్ హ్యాండ్కు బయట అయింది. బయట అయిన తర్వాత వీడిది ఒక బిహేవియర్ చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంటుంది. సో గైస్, మా స్నేక్ రెస్క్యూవర్స్ అందరికీ చెప్తున్నాను, ఈ వీడియో మీరు గ్రూప్లలో దబాకే షేర్ చేయండి. ఎందుకంటే వీడట్లాంటి కొంతమంది మూర్ఖుల వల్ల మన అట్లాంటి మంచి మంచి రెస్క్యూవర్స్లకు బ్యాడ్ నేమ్ వస్తుంటుంది. సో వీడు అనుకోకుండా మద్యం సేవించిండు, వీడు స్నేక్ రెస్క్యూవరా కాదా తెలియదు. నాకు తెలిసినంత మట్టుకైతే స్నేక్ రెస్క్యూవర్ కాదు, వీడు పక్కా లోఫర్ గాడు, థర్డ్ క్లాస్ గాడు వీడు. చూడండి ఇప్పుడు ఈ పాముని ఎట్లా చిత్రహింసలు పెడతాడు చూడండి. అగో దాని మీద కాలు పెట్టిండు. కాలు పెట్టిన తర్వాత ఇంకొక కాలుతో తంతాడు చూడండి. అదిగో తన్నిండు, చూస్తున్నారా? తన్నిండు, దాన్ని గెంటేస్తున్నాడు చూడండి. చూడండి ఒకసారి. సో ఈ వీడియో మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి వాళ్ళకి ఎట్లా బయటైందో. సో పక్కన ఉన్న వాళ్ళ జనాలు చెప్తున్నారు, అరే వద్దురా వద్దురా వదిలేరా అని చెప్తున్నా సరే కానీ వాళ్ళ మాట వినకుండా పట్టించుకోకుండా వీడు చావు దగ్గరికి వెళ్తున్నాడు వీడు. సో ఇలాంటి వాళ్ళకు తొందరగానే చావు వస్తుంది. చూడండి మళ్ళీసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు బయట అవుతుంది వాడికి. ఫస్ట్ సారి ఒకసారి వార్నింగ్ ఇస్తుంది, కొట్టిండు. ఇగో ఇప్పుడు వార్నింగ్ ఇస్తా చూడండి, ఇగో వార్నింగ్ ఇచ్చింది ఇప్పుడు. సో మళ్ళీసారి చూడండి ఇప్పుడు బయట చేస్తుంది. బయట చేసింది, బయట అయింది, చూస్తున్నారా? సో ప్లీజ్ దయచేసి మా స్నేక్ రెస్క్యూవర్స్లు అందరికీ చెప్తున్నాను, మీకు వీలైనంత మట్టుకు మీరు స్నేక్ హ్యాండ్ గ్లోవ్స్ వేసుకొని రెస్క్యూ చేయండి. మీరు సీనియర్స్ కానివ్వండి, జూనియర్స్ కానివ్వండి, ఫస్ట్ మన ఫ్యామిలీ ఇంపార్టెంటు. మనకు జరగరాంది జరిగిందనుకో మన ఫ్యామిలీ వాళ్ళే బాధపడుతుంటారు, అది మీకు తెలిసిన విషయమే. చూడండి వీడికి ఎంత బాధ అనిపిస్తుంది. ఆ మైకంలో కూడా వాడు ఆ పాముని వదిలిపెడతలేడు, చూస్తున్నారా? సో ఆల్రెడీ ఇది ఇంతకుముందు ఇది ఏం చేయాలంటే రోడ్డు మీద ఉండే పాము ఇది. ఈ రోడ్డు మీద ఉన్నప్పుడు అక్కడ కూడా అది వీడు దాన్ని అట్లనే కొట్టడం, దాన్ని కాలుతో తన్నడం అటువంటివి చేసిండు. సో ఆ రోడ్డు మీద నుంచి పక్కన తీసుకొచ్చి కూడా వాడి బిహేవియర్ ఇలాగనే ఉంది. ఎంతమంది అయితే నా వ్యూవర్స్ ఉన్నారో ప్లీజ్ దయచేసి మీ గ్రూప్లలో మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో ఈ వీడియో మీద కామెంట్ రూపంలో తెలపండి.